మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మన ఫ్యామిలీలో అందరూ ఈరోజు ఏమేమి టిఫిన్లు చేసుకున్నారు? నేనైతే ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు. దోశపిండి ఉంది, కానీ మంచిగా మామిడికాయ ఒకటి పండింది. ఆ మామిడి పండుతో పెరుగన్నం తినాలనిపించిందండి. నాకు ఇలా తింటామంటే చాలా ఇష్టం. అబ్బే ఇదేం టేస్ట్ అనుకుంటున్నారా? అబ్బే అనుకోకండి, ఎందుకంటే చాలామంది ఇలా తింటారు. నాకైతే బాగా ఇష్టం. మా నాన్న కూడా ఇలానే తింటాడు పండు మామిడికాయ పెరుగన్నం, అలాగే అరటిపండు పెరుగన్నం చాలామంది తింటారు కదా. మీరు చాలాసార్లు గమనించే ఉంటారు, వంటగదిలో కబోర్డ్కి ఎక్కువ శాతం అరటిపళ్ళు వేలాడి ఉంటాయి కదా నా వీడియోస్లో. ఎందుకంటే నేను పెరుగన్నంలో అరటిపండు తింటాను, అందుకనే మా వారు తెచ్చి పెడతారు, ఎప్పుడూ అట్లా ఉంటాయి. ఇక ఈ మామిడికాయ సీజన్తో సీజన్ వచ్చిన తర్వాత అరటిపళ్ళు తేరు, ఎందుకంటే మామిడికాయలతో పెరుగన్నం తింటాను. మా వారు పిల్లలు మామిడికాయలు ఎక్కువ తినరు. ఇక నా కోసమే ఎక్కడో ఒకసారి కొనుక్కురావటం, లేకపోతే తెలిసిన వాళ్ళు ఇవ్వటం చేస్తారు. ఇక ఈ మామిడికాయల సీజన్ అంతకాలం కూడా
ఈ మామిడి పండు నంజుతో పెరుగన్నం తింటాను. మీలో ఎంతమంది ఇలా తింటారో కామెంట్ చేయండి అబ్బా.